Medchal police ASI లంచం తీసుకుంటూ ACB అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న ASI Madhusudan ఒక కేసు విషయంలో స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి 50,000 రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ACB అధికారులను ఆశ్రయించాడు. కాగా సోమవారం సాయంత్రం మేడ్చల్ పోలీస్ స్టేషన్లో బాధితుడు ఏఎస్ఐకి 50,000 ఇస్తుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. దీంతో ACB అధికారులు మేడ్చల్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐను విచారిస్తున్నారు.
మన సాటర్డే 5th నాడు ఒక కంప్లైంట్ విశ్వనాథ్ అని చెప్పేసి యాంటీ కరప్షన్ బ్యూరో ఆఫీస్ నాంపల్లికి వచ్చేసి కంప్లైంట్ ఇచ్చాడు అతను. ఆ కంప్లైంట్లో ఉన్నటి విషయం ఏంటంటే, మేడ్చల్ పోలీస్ స్టేషన్లో అతని మీద ఒక 2 నెలల కింద ఒక కేసు రిజిస్టర్ చేయబడింది. దాంట్లో శర్మ అని చెప్పేసి ఇతనికి అతనికి మధ్యలో ఒక రకమైన సివిల్ డిస్ప్యూట్ ఉంది. అంటే ఇతను ఇంటీరియర్ డిజైన్ వర్క్ చేస్తాడు విశ్వనాథ్ అని మన కంప్లైంట్. ఆ కంప్లైంట్ వీళ్ళ ఇంట్లో ఇంటీరియర్ వర్క్ చేశాడు. 4 lakhs work, 4 lakhs తీసుకుని 4 lakhs work చేశాడు. ఇంకో 4 lakhs work మిగిలి ఉంది. ఆ పైసలు ఇచ్చాకనే అది మిగతా వర్క్ కంప్లీట్ చేస్తా అని చెప్పేసి అతను చెప్పాడు. ఇతనితో ఆ మిగతా పైసలు ఇవ్వకుండా వర్క్ చేయించుకోవాలని ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్ చేశారు పోలీస్ స్టేషన్లో. ఎఫ్ఐఆర్ చేశాక అది ASI Madhusudan అని చెప్పేసి అతను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. ఇతను నార్సింగ్లో ఉన్నప్పుడు ఇతని కారుతో సహా ఇక్కడ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చేసి కూర్చోబెట్టేసి అతని దగ్గర ఉన్నట్టు అతని బ్రైబు డిమాండ్ చేసి ఒక 10,000 రూపీస్ కేసు కాంప్రమైజ్ చేపిస్తామని చెప్పేసి ఒక 10,000 రూపీస్ అతని దగ్గర బ్రైబ్గా తీసుకున్నారు ఆ రోజు. కానీ యాక్చువల్లీ 2 లక్షల రూపాయల బ్రైబ్ కావాలని చెప్పి డిమాండ్ చేశారు. అందులో 10,000 ఒక ఇన్స్టాల్మెంట్గా తీసుకున్నాడు. తర్వాత నిన్న సాటర్డే మార్నింగ్ ఇంకొక 50,000 తీసుకురమ్మని చెప్పేస్తే మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ సాయంత్రం వచ్చి మళ్ళీ టైం తీసుకొని వచ్చేసాడు, మండే రోజు వస్తా అని చెప్పేసి. ఈరోజు ACB ఆఫీస్లో ఎఫ్ఐఆర్ చేసేసి మేము మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాము. ఈవినింగ్ రాగానే ఆ కంప్లైంట్ తోటి మాట్లాడేసి పోలీస్ స్టేషన్లోనే వెనకకి తీసుకెళ్ళి ఆ 50,000 రూపాయలు తీసుకున్నాడు. తీసుకోగానే మేము ఇమీడియట్ లోపలికి వచ్చి పట్టుకున్నాము. అతని ఫింగర్స్ కూడా కడిగిపించాము. రైట్ హ్యాండ్ తోటి తీసుకున్నాం కాబట్టి రైట్ హ్యాండ్ ఫింగర్స్కి ఫినాప్థలిన్ టెస్ట్ సక్సెస్ అయింది. తర్వాత ప్యాంటు యొక్క బ్యాక్ ప్యాకెట్లో పైసలు పెట్టుకున్నాడు. ప్యాంటు కూడా కడిగిపించాము, అందులో కూడా ఫినాప్థలిన్ టెస్ట్ సక్సెస్ అయింది. తర్వాత 50,000 కూడా అతని దగ్గర సేమ్ అమౌంట్ అది రికవరీ చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఇంకా కేసు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.